Hi everyone, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అమ్మని మన వీడియోస్ని చూడండి. ఈరోజు ఈ వీడియో ఏంటంటే మేము మా తోటలోకి వచ్చినాము. అబ్బా బా ముళ్ళు గుచ్చుకొనింది గైస్, ముళ్ళు గుచ్చుకొని రక్తం వస్తుంది. అబ్బా. ఈరోజు మేము మా తోటలోకి ఎందుకు వచ్చినామంటే మొన్న చెట్లన్నీ ఉంటే తీపిచ్చేసినాము. ఈరోజు అవి ఎండిపోయినాయి, వాటిని కాల్చడానికని చేలోకి వచ్చినాము. అక్కడ మా నాన్న కాలుస్తున్నారు, చూస్తున్నా. ఇక్కడ అన్ని ముళ్ళులే ఉన్నాయి. చూడు కాలుకి ఎలా గుచ్చుకొని బా ముళ్ళు గుచ్చుకొని నానా గుచ్చుకొనింది నానా ముళ్ళు. చెప్పి నువ్వు కానీ ఇండ్లా, చెప్పి నువ్వు కానీ ఇండ్లా ముళ్ళు గుచ్చుకొని గుర్తుగా చేలోకి వచ్చినందుకన్నా. మొత్తం ముళ్ళులే ఉన్నాయి ఇక్కడ. గాలి మాత్రం సూపర్ గాలి. అంతా మా పొలమంతా ఖాళీగా ఏం పంట అనేది ఏం పెట్టలేదు కాబట్టి అన్ని పిచ్చి చెట్లు గడ్డి అంతా ఎక్కువగా అయిపోయింది. మొన్నే జేసీబీతో మొత్తం క్లీన్ చేపించేసినాం. ఇంక ఇప్పుడు ఈసారన్నా ఇంకా పంట అనేది పండించాలి. పంట పండిస్తూ ఉంటే ఈ ముళ్ళులు చెట్లు రాళ్ళు అనేవి ఏమి ఉండవు, పండించకపోతేనే అన్నీ ఉంటాయి. ఇప్పుడే తాటిపట్టలు తీసుకొచ్చినాం. తాటిపట్టతోని మంట అనేది పడుతున్నారు అక్కడ.
ఇక మేము తాటిపట్టల్ని తీసుకొని బైక్ పైన రివర్స్ కూర్చొని తాటిపట్టలను పట్టుకొని తీసుకొస్తున్నాం. గాలి చూడండి, తాటిపట్టలు అలా రివర్స్ కూర్చొని పట్టుకుంటూ లాక్కొని పోతే చాలా గట్టిగా పట్టుకున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వీటిని కట్టుకొని లాక్కొని పోతాను.
ఎట్టబా ఎట్ట ఎట్ట.
నువ్వు పోయి, నువ్వు వెనక్కి తిరిగి ఇటు చూపి, నన్ను చూపి. నాన్న, ఇటు చూడు. దాంట్లో పడుతున్నా. నాన్న, నేల చూపిస్తా.
కాదు, నువ్వే కానొచ్చాడు.
నువ్వు సరిగా పెట్టు.
రా, ఇంక పెట్టు కానీ.
ఇటు, ఇటు, ఇటు ఇంకా. వీటిని నేను ఇలా నడుముకి కట్టుకొని పెద్ద మంట. నేను ఇంకా మనదేమో అనుకున్నా. ఆ మంటలో నుంచి ఎలుక వస్తుంది. ఎట్టొచ్చింది? అదిగో, యాడికి పోయింది. ఆడికి జూమ్ చేస్తే కానొచ్చింది, ఏడ కానొచ్చింది? ఏది? అది బండ. ఈ మంట మొన్న కొట్టేసిన చెట్లల్లో కూడా ఎలుకలు ఉండయి. ఆ, అవును. ఇదిగో ఇంకొకటి తొండ ఏంటిదో పోయింది. అన్నా, ఆ బాటిల్ తీసుకోనా, బాండిల్ అంటున్నా. ఆడన్న కూర్చోడు అనుకుంటా. ముళ్ళు గుచ్చుకొనింది. తెక్క కుదిరిందిగా నాకే. లోపల గుచ్చుకొనింది కండ్లో.